Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం, ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును. యోబు ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. సహవాసం అనేది ఈ లోకపరంగా మనం చూసుకుంటే స్నేహితుల సహవాసం మనల్ని చెరిపేస్తుంది, బంధువులతో సహవాసం మనల్ని బంధిస్తుంది, ఈ లోకంతో సహవాసం చేస్తే మనలను పాతాళానికి నడిపిస్తుంది. కానీ దేవునితో సహవాసం చేస్తే సమాధానం లేని చోట సమాధానాన్ని కలుగ చేయగలడు. కుటుంబంలో సమాధానం లేకపోతే కుటుంబంలో సమాధానాన్ని కలిగించగలడు. భార్యాభర్తల మధ్య సమాధానం లేకపోతే సమాధానాన్ని పుట్టించగలడు. అలాంటి ఆ గొప్ప దేవుడు, అలాంటి మంచి స్నేహితుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అయితే ఈ మాటలు వింటున్న నీవు నీ సహవాసం ఎలా ఉందో ఒకసారి ఆలోచించు. నీ సహవాసం పాడు చేసే సహవాసంగా ఉందా? నీ సహవాసం పతనం చేసే సహవాసంగా ఉందా? నీ సహవాసం ఇప్పటి వరకు స్నేహితులతో చేసి అప్పులు పాలయ్యావా? నీ సహవాసం బంధువులతో స్నేహం చేసి బంధించబడ్డావా? నీ సహవాసం వ్యభిచారులతో ఉందా? నీ సహవాసం తిరుగుబోతులతో ఉందా? నీ సహవాసం దొంగలతో ఉందా? నీ సహవాసం ఎవరితో ఉంది? నేను ఒకటే చెప్పగలను, దేవునితో నీ సహవాసం ఉంటే నీకు సమాధానం కలుగుతుంది. ఈరోజు సమాధానం లేక ఎంతోమంది కుమిలిపోతూ ఉన్నారు. సమాధానం లేక ఎంతోమంది మరణాలకు గురవుతూ ఉన్నారు. భార్యాభర్తల మధ్య సమాధానం లేక ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. కుటుంబంలో సమాధానం లేక ఎంతో విష ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు చనిపోవాలని. చనిపోవటానికి ప్రేరేపణ కలిగిస్తుంది ఏందో తెలుసా? నీ కుటుంబంలో సమాధానం లేక నిన్ను చనిపో అని ప్రేరేపిస్తున్న దుష్టుడు ఈ విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అయితే నా ప్రభు నీ కుటుంబంలోకి రాగలిగితే, ఆయనను ఆహ్వానించగలిగితే ఆయన ఏం చేస్తాడో తెలుసా? నీ కుటుంబంలో సమాధానాన్ని ఇస్తారు. ఈ లోకంలో ఎంతో ధనం సంపాదించుకొని ఉండొచ్చు కానీ, ఎంతో పేరు సంపాదించుకొని ఉండొచ్చు కానీ, సమాధానం నీ కుటుంబంలో లేకపోతే, ఎన్ని ఉన్నా సమాధానం లేకపోతే అవి ఉన్న సున్నాతోనే సమానం అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. సహోదరుడా, సహోదరి, నువ్వు ఎంతో కష్టపడి సంపాదించు సంపాదిస్తున్నావు. నువ్వు ఎన్నో రాత్రులు నిద్రలేక కష్టపడ్డావు, సంపాదనలో పడిపోయి సంపాదించావు, కానీ సమాధానం కరువైపోయింది.